ఆంధ్రప్రదేశ్లో భూ సమస్యలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తక్షణ చర్యలకు శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలో కొత్త రిజిస్ట్రేషన్ చట్టం అమల్లోకి వస్తూ ఇకపై అక్రమ రిజిస్ట్రేషన్లను రద్దు చేయడం కోసం కలెక్టర్లకు అధికారాలు అప్పగించారు. ఇప్పటి వరకు ఈ అధికారాలు కేవలం సివిల్ కోర్టులకు మాత్రమే ఉండేవి. ఇకపై కలెక్టర్ నేతృత్వంలోని ప్రత్యేక కమిటీలు విచారణ చేసి నిర్ణయం తీసుకోనున్నాయి. ఆధార్ సర్వే నెంబర్లతో భూముల అనుసంధానం, వేర్వేరు రంగుల్లో పాస్బుక్స్ విడుదల, క్యూఆర్ కోడ్లతో భూముల వివరాల డిజిటలైజేషన్ వంటి చర్యలు ప్రారంభమయ్యాయి. అక్టోబర్ రెండు నాటికి మెజారిటీ సమస్యల పరిష్కారం లక్ష్యంగా ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. వారసత్వ భూములపై సెక్షన్ సర్టిఫికెట్ల నుంచి భూముల రీసర్వే వరకు ప్రతి అంశంలో పునర్వ్యవస్థీకరణ కొనసాగుతోంది. ఇది రాష్ట్రంలో భూ వ్యవస్థపై విప్లవాత్మక మార్పుకు నాంది అవుతోందా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్.